వైసీపీ హయాంలో ఉన్న వారంతా దండుపాళ్యం బ్యాచ్ అని హాట్ కామెంట్స్ చేశారు టీడీపీ నేత బుద్ధా వెంకన్న. అన్ని శాఖల్లో అవినీతి జరిగిందని, అందుకే ఇప్పుడు రికార్డులను తగలబెడుతున్నారన్నారు. ఒక్క శాఖలో అయినా అవినీతి చేయలేదని చెప్పగలరా అంటూ జగన్ కు ఛాలెంజ్ చేస్తున్నారు. ఏ శాఖ పేరు చెప్పినా చర్చకు తాను సిద్ధంగా ఉన్నానని బుద్ధా వెంకన్న ఛాలెంజ్ చేశారు.
దోపిడీలు చేస్తుంటే అతను అధికారం అప్పచెప్పినటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ, మా నాయకుడే తిన్నాడు, మేము తింటే తప్పేంటి అనుకునే సామెతగా మొత్తం కూడా దోచుకు తిన్నారు ఈ రాష్ట్రాన్ని. ఫలానా శాఖలో దోచుకోలేదు అని చెప్పగల దమ్ము ఎవరికైనా ఉంటే మీడియా ముందుకు రమ్మను, నేను వస్తా, అన్ని శాఖల ఫైళ్ళు పట్టుకొని వస్తా. మీకు ఆ దమ్ము ధైర్యం ఉందా? మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే నేను రావడానికి సిద్ధంగా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి అధికారులు చేయించేవాడేమో జగన్మోహన్ రెడ్డి బ్యాచ్. ఇవాళ ఏమైంది? ఒక్కొక్క అధికారి సస్పెండ్ అవుతున్నాడు, రేపు అందరూ జైలుకి వెళ్తారు. ప్రజాధనాన్ని దోచుకున్న ఏ వ్యక్తి కూడా రోడ్డు మీద తిరగడానికి అనర్హుడు. వాళ్ళు ముఖ్యమంత్రి పదవులు చేసినా, ఐఏఎస్లు అవని, ఐపీఎస్లు అవని, ఎంఆర్ఓలు అవని, లేదా ఎమ్మెల్యేలు అవని, కార్పొరేటర్లు అవని, చైర్మన్లు అవని, ఎమ్మెల్సీలు అవని, ఏ వ్యక్తి అయినా సరే ప్రజాధనాన్ని దోచుకున్న ఏ వ్యక్తి అయినా సరే ప్రజల్లో తిరగడానికి ఉన్న అనర్హుడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దోచుకున్న ప్రతి ఒక్కరూ కటకటాలు లెక్క పెట్టక తప్పదు అని తెలియజేస్తున్నాము. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే ఒకటి చెప్తున్నా, నేను ఇసిరిన ఛాలెంజ్కి ఎవరైనా కట్టుబడి ఉంటారా? ఫలానా శాఖలో, ఈ రాష్ట్రంలో ఎన్నో శాఖలు ఉన్నాయి, ఒక్క శాఖలో అవినీతి జరగలేదని చూపించడానికి దమ్ము ఎవరికైనా ఉందా? ఉంటే నేనే వస్తా, ఆ శాఖకు సంబంధించిన ఫైల్ పట్టుకొని వస్తా.